Icon star Allu Arjun, నటి రష్మిక మందన్న కలిసి జంటగా నటించిన పుష్ప 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ అయి కలెక్షన్లలో రికార్డులను బ్రేక్ చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దూసుకెళ్తోంది. సినిమా రిలీజ్ అయిన 6 రోజుల్లోనే 1000 కోట్ల గ్రాస్ వసూలు చేసి సరికొత్త రికార్డును సృష్టించింది. అతి తక్కువ సమయంలో 1000 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా అడుగుపెట్టి రికార్డు సృష్టించింది. కాగా Pushpa the rise, Pushpa 2 the rule కు కొనసాగింపుగా పుష్ప 3 the rampage తెరకెక్కనుంది. పార్ట్ 2 క్లైమాక్స్ లో ఆ విషయాన్ని తెలియజేస్తూ పుష్పరాజుపై ఒక వ్యక్తి బాంబు దాడికి పాల్పడినట్లు చూపించారు. అయితే ఆ వ్యక్తి నటుడు విజయ్ దేవరకొండ అని, పుష్ప 3లో ఆయన నటించే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతోంది. దీనిపై నటి రష్మిక స్పందించారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రష్మిక దీనిపై మాట్లాడుతూ తనకు ఈ విషయం తెలియదన్నారు. డైరెక్టర్ సుకుమార్ ప్రతి విషయంలో సస్పెన్స్ కొనసాగిస్తుంటారని, చివరి వరకు విషయాన్ని బయటపెట్టరని అన్నారు. పుష్ప 2కు సంబంధించిన విషయాలను సైతం షూటింగ్ సమయంలోనే తమకు చెప్పేవారన్నారు. సినిమా క్లైమాక్స్ లో కనిపించిన వ్యక్తిని చూసి ప్రేక్షకుల మాదిరిగానే తాను కూడా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు రష్మిక తెలిపారు.